హలో అండి, welcome to our channel. A P రాష్ట్ర ప్రభుత్వం నుంచి మహిళలకు భారీ శుభవార్త అయితే వచ్చిందండి. YSR చేయూత ఈబీసీ నేస్తం పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేస్తామని deputyCMPawan Kalyan గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఈ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో ద్వారా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన వీడియో అప్డేట్స్ అనేది నేను వీడియోల రూపంలో మీకు అందిస్తూ ఉంటాను. మీరు ప్రతి వీడియోను కూడా మీరు చూడొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం YSR చేయూత ఈబీసీ నేస్తం పథకం కింద పద్దెనిమిది వేల రూపాయలు నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నిరుపేద మహిళలకైతే అకౌంట్లు అయితే పడ్డాయండి పద్దెనిమిది వేల రూపాయలు. సో ఈ మూడు సంవత్సరాలు చక్కగా ఏ ఆటంకం లేకుండా కూడా వారి అకౌంట్లో అయితే పద్దెనిమిది వేల రూపాయలు పడ్డాయి. అయితే ఈసారి నాలుగో విడత డబ్బులు అయితే రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే డబ్బులు అనేది పడ్డాయండి. సో కొన్ని జిల్లాల్లో మాత్రమే పడ్డాయి, కొన్ని జిల్లాల్లో అస్సలు రాలేదనమాట. సో నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలకైతే ఈ డబ్బులు అనేది YSR చేయూత ఈబీసీ నేస్తం డబ్బులు అనేది వస్తాయని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు.
అయితే అందరికీ ఒకేసారి అయితే వస్తాయండి. అయితే ఈ సోమవారం అయితే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్పారు.